విజయవాడ ఆంధ్రరత్న భవన్ వద్ద రైతులకు తోడుగా కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కైపు వెంకటకృష్ణారెడ్డి పాల్గొని వరి సాగు రైతులకు ఉరితాడు అంటూ పోస్టర్లు ప్రదర్శించారు. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. కూటమి సర్కార్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమమే ఎజెండా అని చెప్పుకుంటూ యూరియా సరఫరాలో ప్రభుత్వం చేతులెత్తేసిందని ఆయన విమర్శించారు. ఆంధ్రరత్న భవన్ లో నిర్వహించుతున్న రైతుకు తోడుగా కాంగ్రెస్ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవటం దారుణమని ఆయన ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు. రైతులు గిట్టుబాటు ధర లేక అవస్థలు పడుతుంటే ప్రభుత్వం మాత్రం నీతులు బోధించడం దారుణమన్నారు. రైతుల పంటలకు సరిపడా ఎరువులు అందించకుండా వ్యాధుల పేరుతో వారినే నిందించడం సిగ్గుచేటని విమర్శించారు. రైతులు కన్నీళ్లతో సాగు చేస్తున్నారని, ఉల్లి, వరి, మిరప, పత్తి, మామిడి, అరటి వంటి పంటలు నష్టాలకే గురవుతున్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఖరీఫ్ సీజన్ లో వరి సాగు పద్నాలుగు లక్షల హెక్టార్లో జరుగుతుందని, అవసరమైన యూరియా ఇవ్వకుండా ప్రభుత్వం కుంటి సాకులు చెబుతుందని మండిపడ్డారు. కేంద్రం ఇవ్వాల్సిన యూరియా కోటా కూడా ఇంకా రాలేదని, దానిపై మోడీని నిలదీసే ధైర్యం కూటమి నాయకులకు లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ఉచిత సలహాలు పక్కన పెట్టి తక్షణం రైతులకు సరిపడా యూరియా అందించాలని, తర్వాతే సంస్కరణల గురించి మాట్లాడాలని ఆయన ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చీని రైతులను వెంటనే, చీని రైతులు వెంటనే, చీని రైతులకు వెంటనే, చీని రైతులు వెంటనే.